గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మార్కండేయులు మామనాల్లో ఉంటాను, డైమండ్ డైరెక్టర్. సో లీడర్స్, ఈరోజు సతీష్ గారి పొలం దగ్గరికి రావడం జరిగింది. పత్తి చేను మన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇచ్చాము. అది ఏ విధంగా గ్రోత్ వచ్చింది అనే విషయం మన సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్. మహి మహబూబ్ నగర్ జిల్లా వీరన్నపేట.
పేరు?
నా పేరు సతీష్ కుమార్. నేను మొదటిసారి మా చేనిలో పత్తి వేయడం జరిగింది. పత్తి వేస్తే చిన్న ఉన్నప్పుడు పత్తి చేనికి అడుగు పెట్టిన అడుగు పెట్టినంటే ఎక్కువ గ్రోతింగ్ అనేది రాలేదు. చిన్నగా ఉండడం వల్ల మొక్క యొక్క ఎదుగుదల లేకపోవడం జరిగింది. ఎర్రగా కూడా అయింది. ఎర్రగా అయితేనంటే ఆకంతా ఎర్రగా ఉండే. నాకు సారు మార్కండేయులు సార్ గారు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఒకసారి దీని గురించి నాకు క్లుప్తంగా చెప్తారని చెప్పేసి మా పంటకి మా చేనుకాడికి తోలుకురావడం జరిగింది. సార్కు చూపించడం జరిగింది. చూపించిన తర్వాత సారు వచ్చేసి వెస్టేజ్ వాళ్ళ వెస్టేజ్ వెస్టేజ్ మందులు వాడు బాబు, నాకు కూడా తెలియదు దీని గురించి, కొత్తగా తెలుసుకోవడము. ఇదిగోండి, కొత్తగా తెలుసుకోవడం వల్ల sir agri mass, agri humic, దాంతోపాటు అగ్రి ఎయిటీ టూ ఇవి పిచికారి చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఇది కొట్టిన వారం రోజులకే ఐదారు రోజులకే గ్రోతింగ్ పంగ రావడము, గూడ కూడా నిలబడము, చెట్టు యొక్క ఎదుగుదల ఇదిగోండి ఇప్పటికీ ఇంత హైట్ అయింది, బాగుంది. Thank you sir, నాకు ఈ వెస్టేజ్ అనేది బాగుంది, మాకు సహకరించినందుకు
మంచిది, thank you thank you sir.
thank you sir.
ప్రతి ఒక్క చెట్టుకు కూడా గూడ అనేది ఎక్కువగా పెరిగింది, దాని కొమ్మలు కూడా ఎక్కువగా రావడం జరిగింది. సో లీడర్స్, మన organic products, Vestige organic products, దమ్మున్న ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు కూడా వాడచ్చు. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్లో ఎవరైనా వాడచ్చు. So thank you Vestige, thank you.